అని చెప్పి నీకు ఒక హోంగార్డు ఉద్యోగం ఇప్పిస్తాం, కూర్చో కూర్చో లారీలను ఆపు. అలా ఓవర్లోడ్ అంటే కూడా తెలియని మైండ్ లేని వ్యక్తి కౌశిరెడ్డి. ఎందుకంటే ఇవాళ రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు వంద లారీలు పోతే నాకు నా అవగాహన ప్రకారం తొంభై లారీలు ఓవర్లోడ్తోనే పోతాయి. అదొక బూడిదే కాదు, అది కంకరే కావచ్చు, కర్రే కావచ్చు, స్టీలే కావచ్చు, సిమెంటే కావచ్చు, ఏదైనా ఓవర్లోడ్తో పోతే ఓవర్లోడ్తో పోతూనే ఉంటాయి. దానికి సంబంధించిన అధికారులు ఉంటారు, కేసులు రాస్తూనే ఉంటారు. అని గవర్నమెంట్లో కనీసం ఓవర్లోడ్తో పోయిన ఒక ఒక లారీ కూడా కేసు రాయలే. ఇదే ప్రభాకర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయిన తర్వాత ఇప్పటివరకు యాభై తొమ్మిది లారీలను సీజ్ చేసిర్రు. ఆ విషయం తెలుసుకో, ఆ సబ్జెక్ట్ తెప్పించుకో. సబ్జెక్ట్ లేకుండా ఏదంతకదే వరుతా అంటే మాత్రం కౌశిరెడ్డి కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు చూస్తూ ఊరుకోరు. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి ప్రేలాపనలు చేస్తే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ కార్యకర్తలు ఈ నియోజకవర్గంలో తిరగకుండా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు. వ్యక్తి ఇలాంటి చిల్లర చేసిన ఎందుకు చేస్తాడంటే రాబోయే రోజులలో అంటే బహుశా ఆయన ఏమనుకుంటాడంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కొంత చుట్టమైతే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ద్వారా ఈ కాంగ్రెస్ పార్టీలకు రావడం కోసం అంటే ఇక్కడ పొన్నం ప్రభాకర్ రాణిస్తాడో రానిడో పార్టీలకు అని చెప్పి ఈ అడ్డుకుంటాడేమో అని చెప్పి ప్రభాకర్ మీద లేనిపోయిన ఆరోపణలు చేస్తే అరే మీతో తలకాయ నొప్పి ఎందుకని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటాడు. అంటే కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి కూడా ఒక ఎత్తుగడలో భాగం అని చెప్పి నేను అనుకుంటున్నాను.